ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు కనుక తర్వాత కాదు కాదు నాకు ఎమ్మిగనూరే జిల్లా కావాలి, నేను ఎమ్మిగనూరులో ఉన్నాను కాబట్టి నాకు ఎమ్మిగనూరు కావాలి అనుకోవడం ఇది సమంజసం కాదు. ఎప్పుడైనా
చేయడం జరిగింది. కానీ మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం పని చేస్తున్నారు? మీరు విమర్శించేకి తమాషాలు చేస్తున్నారు, కానీ సీరియస్గా మీరు ఒకరు ఆదోని జిల్లా అంటే ఎమ్మిగనూరు అయితే బాగుంటుందని చెప్పి జనాలని డైవర్ట్ చేస్తున్నారు. అంతేకాదు కొంత.
కొందరు అంటున్నారు మాకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని చెప్పేసి అని. ఇదొక డ్రామా.
ఆదోని జిల్లాగా ప్రకటించాలంటూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు వైఎస్ఆర్ సర్కిల్లో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. అయితే ఈరోజు దీక్ష ఐదవ రోజుకు చేరుకున్నది. వీరికి మద్దతిస్తూ ఈరోజు ఎమ్మిగనూరు మాజీ ఇన్ఛార్జ్ పార్లమెంటు సమన్వయకర్త బుట్టా రేణుక గారు ఎమ్మెల్యేపై ఘాటు విమర్శలు చేశారు. ఆదోని జిల్లాగా ప్రకటిస్తే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయంటూ, మరైతే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మిగనూరు జిల్లా కావాలని అనడంపై చాలా విడ్డూరంగా ఉన్నదని, ఇది కేవలం సబ్జెక్టు డైవర్ట్ చేయడమేనని, దీనిని రాజకీయం చేస్తున్నారని, ఆదోని జిల్లాపై అడ్డు వేయడానికే ఎమ్మిగనూరు జిల్లా కావాలని అంటున్నారని, ఇదే మాట ఆదోని జిల్లా కావాలని ఉద్యమం రాకముందే అని ఉంటే ఒప్పుకునే వాళ్ళమని, అంతేకాని ఇప్పుడు ఇలా మాట్లాడడం సరికాదని అన్నారు బుట్టా రేణుక. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. నాయకులు Neelakantappa, K R Murareddy, Nandavaram Shivappa Goud, Virupakshareddy, vice chairman Nazeer Ahmed, Nageshappa, మాజీ కౌన్సిలర్ మధుబాబు పాల్గొనగా మురారెడ్డి, మధుబాబు ఎమ్మెల్యే మాట్లాడిన మాటలను విమర్శించారు. మేడం, మీరేమో వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తామన్నారు. కానీ ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాత్రం ఎమ్మిగనూరు జిల్లా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. గతంలో మీరు వైసీపీ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీకి, దీనికి మీ సమాధానం ఏంటి?
ఆదోని జిల్లాగా చెయ్యాలని అందరూ నియోజకవర్గాలలో, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అందరూ కలిసి ఈ కాన్సెప్ట్ ని ముందుకు తీసుకుని వచ్చారు. ఇన్ని రోజులుగా గత ఇన్ని రోజులుగా ఆదోని జిల్లాగా కావాలని ఏదైతే ఉద్యమాలు జరుగుతున్నాయో ఇంతవరకు కూడా మాట్లాడని వారు ఈ రోజు మేము మద్దతు ఇవ్వడం వెళ్ళిన తరువాత ఈ విధంగా మాట్లాడడం ఇది ఎటువంటి రాజకీయానికి దారితీస్తుందో ఒకసారి ప్రజలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందరూ కూడా ఇది క్లియర్ గా తెలుస్తుంది. దీన్ని డైవర్ట్ చేసేదానికి, అంటే ఈ పోరాటానికి మేము ఇస్తున్న మద్దతుని డైవర్ట్ చేసేదానికి చేసే పాలిటిక్స్ అనే మాకు అనిపిస్తుంది.
ఎంఏ ఆదోనిలో ఉన్న భూములు కూడా మేడం, జిల్లా అయితే ఎమ్మిగనూరులోనే కదా భూములు ఉండేది, ఆదోనిలో భూములు కూడా లేదు, బనవాస్ దగ్గర ఇవ్వాల్సింది. కాబట్టి ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు జిల్లా అయితే బాగుంటుందని ఎమ్మెల్యే గారు వర్షన్. దానికి మీరేమంటారు?
మనం వాదించాలంటే ఎన్నైనా వాదించవచ్చు ఒక్క దానిపైన. అదే కనుక మొదట మొట్టమొదటి నుంచి కనుక అందరూ కలిసి ఎమ్మిగనూరుని జిల్లా చెయ్యాలి అన్న ఒక ప్రాతిపద్యం పైన ముందుకు వెళ్ళి ఉండింటే అది కరెక్ట్. కానీ ఈరోజు ఇన్ని నెలలుగా ఆదోని జిల్లా చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ సమర్థిస్తున్నప్పుడు ఎమ్మిగనూరుని జిల్లా చేయాలి అనడం మటుకు అది సమంజసం కాదు. ఎందుకంటే మనలో మనం గొడవ పడుతూ ఏది సాధించుకోకుండా ఉండ ఉండాలనే ఇది చేస్తున్న ఒక ప్రయత్నం అని మటుకు నాకు అనిపిస్తుంది. అంటే divide and policy, divide and rule policy అన్నమాట. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గాన్ని రెచ్చగొట్టేస్తే ఏది కూడా రాదు కదా. అలా కాకుండా అందరం ఒక్క దాటిపైన ఉంటే ఖచ్చితంగా ఆదోని సాధించుకోగలుగుతాం. ఆదోని మనందరికీ కూడా దగ్గర అవుతుంది తప్పకుండా. ఎమ్మిగనూరు కూడా, ముఖ్యంగా ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి.
నా స్వార్థం నాకు ఎమ్మిగనూరు ముందు, నాకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని ఉండొచ్చు. ఇప్పుడు నేను ఎందుకంటే జియోగ్రఫికల్గా కూడా మీకు ఇంకో పక్కన కూడా ఏదైనా కానీ మనకు అనుకూలం ఉండొచ్చు. కానీ ఇక్కడ పరిపాలన సౌలభ్యం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒకటి చెప్పారు. ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో, ఎలక్షన్ల ముందు అయితే ఏ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి ఆశయాలు ఆలోచనలు చెప్పారో ఆ రకంగా చేయడం జరిగిందని చెప్పి దీంట్లో భాగం కూడా ఇక్కడ మన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆకాంక్ష ఉందని ఇప్పుడు మొదలైంది అని. ఇప్పుడు మా దగ్గర కూడా వచ్చినప్పుడు నా దగ్గర కూడా కొంతమంది వచ్చి అడుగుతున్నారు, ఈ రకంగా మన ఎమ్మిగనూరు అయితే బాగుంటుందని ఒకరు, కొంతమంది ఆదోని అయితే ఇక్కడ చేస్తున్నారని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. దీని మీద మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి చర్చ చేయడం జరుగుతుంది, ఏ రకంగా ఉంటుంది ఏ రకంగా ఉంటుందని చెప్పి. ఎందుకంటే దీంట్లో ప్రాంతమే కాదు, పరిపాలన సౌలభ్యమే కాదు, అదే రకంగా అందరికీ తెలుసు మీకు ఎట్లా ఉంటుందంటే ఈ ప్రాంతంలో మన కర్నూలు అనేది మనకు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఇప్పటికి. ఇప్పుడు రేపు ఆదోని వచ్చినా మీకు ఇక్కడ నుంచి మళ్ళీ పత్తికొండ నుంచి కానీ, ఆలూరు నుంచి కానీ, కోడుమూరు నుంచి కానీ మళ్ళీ అంతే డిస్టెన్స్ సగం ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై ఐదు యాభై కిలోమీటర్లు రావచ్చు. సో ఇవన్నీ కూడా చూసుకుని మనకు ఏ రకంగా అయితే బాగుంటుంది అనేది ఆ యొక్క అంశాలు కూడా మా ప్రాంతంలో జరిగేటువంటి ఆలోచనలు కూడా నేను తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి దాని మీద కూడా చర్చ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.